Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనములు కీర్తన గ్రంథము 111వ కీర్తన 5వ వచనము. తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారమిచ్చియున్నాడు. ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసి కొనును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు నీవు కలిగి ఉండుటే ఆయన యొక్క ఆత్మీయమైన ఆహారమును పొందుకొనుట. శారీరకమైనటువంటి ఆహారములో కొద్దిపాటి బలమే ఉంటుంది, కానీ ఆత్మీయమైన ఆహారములో సముద్రాలను చీల్చేటువంటి బలం ఉంటుంది, అగ్నిలో వెళ్ళేటువంటి బలం ఉంటుంది, శ్రమలలో నిరీక్షణ కలిగించేటువంటి బలం ఉంటుంది. ఎంత ఉపద్రవమైనా సరే నీ జీవితంలో ఎదుర్కొని నిలబడేటువంటి సత్తా నీకు ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆత్మీయ బలం ఉండినప్పుడు దేవుడు అంటున్నటువంటి మాట, ఆహారము అనగా దేవుని ఆత్మీయమైన వాక్యపు ఆహారము. ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఆయన ఇచ్చి ఉన్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది ఆత్మీయమైన ఆహారమును తినడానికి ఇష్టపడడం లేదు, కానీ శారీరకమైన ఆహారమును తినడానికి రకరకాల రకరకాల వంటకాలు, రుచులు చేసుకుంటూ ఉన్నారు, తింటూ ఉన్నారు, కానీ తృప్తి లేదు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవైనా సరే ఆత్మీయ ఆహారమును తిను. అది దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. నీ చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని చక్కగా ప్రతి దినము ధ్యానించు ప్రియ దేవుని బిడ్డ, నీ ఆత్మకు బలము కలుగుతుంది. ఎవరైతే ఆ విధంగా భయభక్తులు కలిగి యేసుక్రీస్తు వారిని ధ్యానిస్తూ ఉంటారో వారిని దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోడంట. తన నిబంధన అదే కదా ప్రియ దేవుని బిడ్డలారా. తన బిడ్డలకు, తన భక్తులకు ఇచ్చినటువంటి నిబంధన వాగ్దానములను ఆయన ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు.
నీకు ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా ఆ వాగ్దానంను నెరవేరుస్తారు ఆయన. ఎప్పుడు అనంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆత్మీయ ఆహారమును నీవు భుజిస్తూ ఉన్నప్పుడు ఆయన నిన్ను ఎప్పుడు ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటాడంట. ప్రియ దేవుని బిడ్డ, నిత్యము నువ్వు జ్ఞాపకంలో ఉంటావు. ఏ పరిస్థితుల్లో కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు నీవు రుచి చూస్తావు. దేవునికి మహిమకరముగా నిలబడతారు. అనేకులు మిమ్ములను బట్టి ప్రభు దగ్గరకు వస్తారు ప్రియ దేవుని బిడ్డారా. కాబట్టి ఇవన్నీ జరగాలి అని అంటే నీవు భయభక్తులు కలిగి ప్రభువులో ఆనందిస్తూ ముందుకు వెళ్ళాలని ప్రభు వారు సెలవిస్తూ ఉన్నారు. నీవెప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటావో ఆయన నిత్యము నీవు జ్ఞాపకంలోనే ఉంటావు. మనుషులు మర్చిపోతారు, మాట ఇచ్చి మర్చిపోతారు. చాలా జీవితాలు అలాగే ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డ. బంధాలు మర్చిపోతాయి, ఫ్రెండ్షిప్ మర్చిపోతారు. అన్నీ ఈ పొద్దున్న జరిగింది సాయంత్రానికి మర్చిపోయేటువంటి వారు ఉన్నారు. భయంకరమైన వ్యక్తులు సహాయం పొందుకొని కావచ్చు ప్రియ దేవుని బిడ్డ, అనేక రకాలుగా చాలా జాగ్రత్తగా గమనించండి. కానీ నీ దేవుడు నీతో చేసిన నిబంధన, నీ పితరులతో చేసిన నిబంధన, తన ప్రియ కుమారునితో యేసయ్యతో చేసిన నిబంధన మాత్రం నిత్యము జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటారు. ఆయన ఆ నిబంధనను, ఆ వాగ్దానమును ఖచ్చితముగా నెరవేరుస్తారు ప్రియ దేవుని బిడ్డ. ఇప్పటికైనా విశ్వాసం ఆయన యందు ఉంచి ఆత్మీయమైన ఆహారము కొరకు ప్రయత్నం చేయి. ఇదిగో నీవు దేవుని యొక్క సన్నిధిలో ఎక్కడ నిలబడుచూ ఉన్నావో ఆత్మీయ ఆహారం నీకు అందుతూ ఉందా? నీ ఆత్మ ప్రభువులో ఉల్లసిస్తూ ఉందా? శారీరకముగా నువ్వు ఉల్లసిస్తూ ఉన్నావా? ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆత్మీయ ఆహారాన్ని నువ్వు భుజించు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు. నిత్యము నీవు ఆయనకి జ్ఞాపకంలో ఉంటావు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరు మర్చిపోయినప్పుడు నీకు పెద్ద కష్టము నష్టము ఏమి ఉండదు ప్రియ దేవుని బిడ్డ. నీవు మాత్రము దేవుణ్ణి మర్చిపోకుండా ప్రభులో వర్ధిల్లు. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడి లేఖనం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మీ యందు నాయన భయభక్తులు కలిగి అయ్యా చక్కగా ఆత్మీయమైన ఆహారమును అయ్యా వారు కోరుకొనుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. పరిశుద్ధుడా, అయ్యా తండ్రులతో పితరులతో అయ్యా మీ ప్రియకుమారునితో యేసయ్యతో చేసిన వాగ్దానము నాయన అయ్యా మీ బిడ్డల పట్ల నెరవేర్చి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. దేవా, నిత్యము బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉన్నామయ్యా. మనుషులు మర్చిపోయి ఉండొచ్చు నాయన, మీరే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని శ్రమల నుండి విడుదల కలిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో నాయన, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని అయ్యా, ఇదిగో తండ్రి ఈ దినకాలపు దీవెనతో దీవించమని యేసయ్య శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీరు ప్రార్థించండి, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలందరికీ మరి ఒకసారి ప్రభువైన యేసు కృప మీకు తోడై ఉండును గాక. తప్పకుండా దేవుడు మీకు తోడుగా ఉన్నారు. ప్రియ యవ్వన బిడ్డలారా, ఎగ్జామ్స్ రాసే బిడ్డలారా, భయపడక ధైర్యముగా ముందుకు వెళ్ళండి. దిగులు పడొద్దు, కంగారు పడొద్దు, జాగ్రత్తగా ఎగ్జామ్స్ రాయండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. Praise the Lord. God bless you all.